మొన్న ఒకరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో ప్రాపర్టీ అడిగారు, నేను మీకు ట్వంటీ త్రీ ల్యాక్స్లోనే తీసుకొచ్చాను. అండ్ that మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్కి కేవలం త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హైవేకి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఉప్పల్ బస్ స్టాప్కి కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి హేమనగర్కి దగ్గరలో ఉంటుంది. బోడుప్పల్లో అయితే ఉందండి ప్రాపర్టీ వచ్చేసి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే సిక్స్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ టూ బీహెచ్కే అండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంది. బైక్ పార్కింగ్ అయితే ఉందండి. మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది మన మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో ఉంటుంది. ఇక యూడిఎస్ వచ్చేసి మనకి సెవెంటీన్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే ఫాలో చేయాలి. మన follower seventy five percent people follow చేయకుండా చూస్తున్నారు. సో ఇట్లాంటి ప్రాపర్టీస్ అనేవి మీరు మిస్ అవుతారండి. ఇప్పుడే ఫాలో చేయండి.
ఇక
ఫ్లాట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు డైరెక్ట్ క్యాష్ అయినా పే చేసుకోవచ్చు. ఈ ట్వంటీ త్రీ ల్యాక్స్ అనేది మనకి ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, తగ్గిస్తారు. మా number eight six eight triple six one double eight సెవెన్కి అయితే కాల్ చేయండి. స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంటుందండి. అండ్ మీకు ఇల్లు ఏరియాలో కావాలో కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఈ సైట్ని విజిట్ చేద్దాం అనుకుంటే కమెంట్ బాక్స్లో సైట్ విజిట్ కమెంట్ అని చెప్పి పెట్టొచ్చు.
మేము
తప్పకుండా మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తామండి. కానీ మీరు ఫాలో సబ్స్క్రైబ్ చేస్తేనే పంపిస్తాము. సో దయచేసి ఫాలో చేయండి. సో ఇది ఈ రోజు వీడియో అండి.
డి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.